రాముడు, భీముడు, లేవండ్రా, ధాన్యం తీసుకెళ్దాం.
మనం ధాన్యం ప్రభుత్వానికి తోలినా ఆ ప్రభుత్వం వాళ్ళు మన యజమానులకు ధాన్యం డబ్బులు ఎప్పుడిస్తారో తెలీదు. సంక్రాంతి పూట ధాన్యం డబ్బులు రాక, డబ్బులు లేక మన యజమాని బాధపడుతూ ఉంటే మనకి గొడ్డు చాకరీ అవసరమా? అది ఆ జగన్ ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వానికి ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు ఇచ్చేస్తున్నారు. మా యజమానికి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులిచ్చేశారు. కూటమి ప్రభుత్వం ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు రైతుకి ఇచ్చేస్తుందా? అయితే ఇంక మేము ఆలస్యం చెయ్యం.
ఆంధ్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులొస్తున్నాయి. అందుకే IdhiManchiPrabhutvam.
Andhra ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులొస్తున్నాయి. అందుకే IdhiManchiPrabhutvam.